నమస్తే అండి, నా పేరు ముత్యాల వెంకటరత్నం నాయుడు, advocate. గ్రామ పంచాయతీలో సిఎస్ఆర్ ఫండ్స్ సంబంధించి నిధుల దుర్వినియోగం గురించి రీసెంట్గా నేను ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఫైల్ చేయడం జరిగింది గౌరవ లోకాయుక్త కోర్టు వారి ముందు. కేసు యొక్క పూర్వాపరాల్లోకి పోయే ముందు అసలు సిఎస్ఆర్ ఫండ్స్ అంటే ఏమిటనేది మనం ఒక్కసారి చూద్దాం. సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్. సహజంగా ఇవి ఎక్కడొస్తాయి అంటే ఎక్కడైతే పంచాయతీల్లో corporate companies, multinational companies, O N G C, Reliance refineries, GAIL refineries ఎక్కడైతే ఉంటాయో ఆ పంచాయతీల్లో ఈ యొక్క ఫండ్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఏమంటే ఏదైతే డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి నిధులు పంచాయతీకి వస్తాయో అవి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎండిఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్ నుంచి పంచాయతీకి వస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొంచెం ఉంటుంది. దాని మూలంగా ఒక నలభై శాతం నిధులన్న పంచాయతీ అభివృద్ధి కోసం వినియోగించడం జరుగుతుంది. కానీ ఈ సిఎస్ఆర్ ఫండ్స్కి వచ్చేసరికి ఈ నిధులు డైరెక్ట్గా ఆయా కంపెనీస్ నుంచి కన్సర్న్ పంచాయతీకి, పంచాయతీ సెక్రటరీకి వస్తాయి. అయితే వీటి మీద ఉన్నతాధికారుల పర్యవేక్షణ చాలా తక్కువ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఉండకపోవచ్చు కూడా. అందుమూలంగా మొత్తం ఈ నిధులన్నీ దుర్వినియోగం అవుతున్నాయి. ఉదాహరణకు నేను ఫైల్ చేసిన ప్రజా ప్రయోజన వాద్యంలో ఈస్ట్ గోదావరి డిస్టిక్ తూర్పుపాలెం అనే గ్రామంలో ఓఎన్జీసీ రిఫైనరీస్ చాలా ఉన్నాయి. వాళ్ళు ఈ గ్రామానికి సంబంధించి పది సంవత్సరాల వ్యవధిలో న నలభై ఐదు లక్షల రూపాయలు నిధులు ఆ గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఆ కన్సెంట్ గ్రామ పంచాయతీ వారు ఓఎన్జీసీ వారికి చెప్పింది ఏమంటే, రిటర్న్గా హామీ ఇచ్చింది ఏమంటే రెండు వందల ఇండివిజువల్ టాయిలెట్స్ నిర్మిస్తామని గ్రామంలో, మరియు ఒక కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని చెప్పి ఓఎన్జీసీ వారికి హామీ ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవంగా చూస్తే మొత్తం నలభై ఐదు లక్షలు ఆ గ్రామ పంచాయతీ వారు దుర్వినియోగం చేయడం జరిగింది. నలభై ఐదు రూపాయలు కూడా ఆ గ్రామానికి వీళ్ళు ఉపయోగించలేదని చెప్పి తర్వాత తెలిసింది. మొత్తం ఎవిడెన్స్ అంతా నేను గ్యాదర్ చేసి గౌరవ కోర్టు వారి ముందు ఫైల్ చేయడం జరిగింది. విచారణకు స్వీకరించినటువంటి కోర్టు వారు డిస్టిక్ కలెక్టర్ మరియు డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ ఈస్ట్ గోదావరి వారికి నోటీస్ జారీ చేస్తూ ఈ విషయం మీద సమగ్ర విచారణ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకుని రిపోర్ట్ ఫైల్ చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. రిపోర్ట్ వచ్చే జూన్లో ఫైల్ చేయాల్సి ఉంది ఈ కేసుకు సంబంధించి. అయితే ఇక్కడ నేను ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏమంటే, ఎక్కడైతే గ్రామ స్థాయిలో యువత ఉందో వాళ్ళు స్పందించి, ఎక్కడైతే సిఎస్ఆర్ ఫండ్స్ విరివిగా వస్తున్నాయో గ్రామ పంచాయతీలకి, ఆ గ్రామ పంచాయతీల్లో ఉన్న యువత స్పందించి ఆ కన్సర్న్ సెక్రటరీని నిలదీయండి. సిఎస్ఆర్ ఫండ్స్ ఎంత వచ్చింది, ఇంక ఎంత ఉంది, అసలు ఆ ఫండ్స్తో మీరు గ్రామంలో ఏం చేశారని చెప్పి నిలదీయండి. అప్పటికే వాళ్ళు స్పందించకపోతే ఆర్టీఐ అప్లికేషన్ పెట్టండి, వివరాలు తీసుకోండి. ఆ వివరాల్లో ఏదైనా మీకు మిస్యూజ్ అయినట్టు అనిపిస్తే ఒక కంప్లైంట్ ఫైల్ చేయండి, డిస్ట్రిక్ట్ Panchayat ఆఫీసర్ ముందు, లేదా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందు, లేదా కోర్టు వారి ముందు, లేదా విజిలెన్స్ ముందు, ఏదో ఒక చోట మీరు కంప్లైంట్ ఫైల్ చేయండి. ఖచ్చితంగా మనం కొంతవరకు ఈ పంచాయతీ లెవెల్లో జరుగుతున్న అవినీతిని మనం నిర్మూలించవచ్చు అని నేను నమ్ముతున్నా. జై హింద్.